చెరువు కబ్జాలపై రంగారెడ్డి జిల్లా కలెక్టర్ సీరియస్. గండిపేట నెక్కంపూర్లోని ఇబ్రహీం చెరువులో బఫర్ జోన్లో విల్లాల నిర్మాణం. బఫర్ జోన్ నిర్మిస్తున్న విల్లాల కూల్చివేతకు ఆదేశాలు. లేక్ వ్యూ విల్లాస్ పేరుతో నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్న రెవెన్యూ అధికారులు. విల్లాలను కూల్చివేస్తుండగా అడ్డుకునేందుకు యత్నిస్తున్న బిల్డర్స్ పరిస్థితి ఉద్రిక్తం. ఎకరం విస్తీర్ణంలో చెరువు స్థలంలో అక్రమ విల్లాల నిర్మాణం గుర్తించిన రెవెన్యూ శాఖ. గండిపేట తహసీల్దార్ను ఇప్పటికే బెదిరించిన బిల్డర్ గోవర్ధన్. కూల్చివేతలు ఆపకుంటే అంతు చూస్తానంటూ తహసీల్దార్ను బెదిరించిన గోవర్ధన్. ప్రైవేటు సైన్యంతో కూల్చివేతలను అడ్డుకుంటున్న బిల్డర్. చెరువు కబ్జాలపై రంగారెడ్డి జిల్లా కలెక్టర్ సీరియస్. గండిపేట నెక్కంపూర్లోని ఇబ్రహీం చెరువులో బఫర్ జోన్లో విల్లాల నిర్మాణం. బఫర్ జోన్ నిర్మిస్తున్న విల్లాల కూల్చివేతకు ఆదేశాలు. లేక్ వ్యూ విల్లాస్ పేరుతో నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్న రెవెన్యూ అధికారులు. విల్లాలను కూల్చివేస్తుండగా అడ్డుకునేందుకు యత్నిస్తున్న బిల్డర్స్ పరిస్థితి ఉద్రిక్తం. ఎకరం విస్తీర్ణంలో చెరువు స్థలంలో అక్రమ విల్లాల నిర్మాణం గుర్తించిన రెవెన్యూ శాఖ. గండిపేట తహసీల్దార్ను ఇప్పటికే బెదిరించిన బిల్డర్ గోవర్ధన్. కూల్చివేతలు ఆపకుంటే అంతు చూస్తానంటూ తహసీల్దార్ను బెదిరించిన గోవర్ధన్. ప్రైవేటు సైన్యంతో కూల్చివేతలను అడ్డుకుంటున్న బిల్డర్. చెరువు కబ్జాలపై రంగారెడ్డి జిల్లా కలెక్టర్ సీరియస్. గండిపేట నెక్కంపూర్లోని ఇబ్రహీం చెరువులో బఫర్ జోన్లో విల్లాల నిర్మాణం. బఫర్ జోన్ నిర్మిస్తున్న విల్లాల కూల్చివేతకు ఆదేశాలు. లేక్ వ్యూ విల్లాస్ పేరుతో నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్న రెవెన్యూ అధికారులు. విల్లాలను కూల్చివేస్తుండగా అడ్డుకునేందుకు యత్నిస్తున్న బిల్డర్స్ పరిస్థితి ఉద్రిక్తం. ఎకరం విస్తీర్ణంలో చెరువు స్థలంలో అక్రమ విల్లాల నిర్మాణం గుర్తించిన రెవెన్యూ శాఖ. గండిపేట తహసీల్దార్ను ఇప్పటికే బెదిరించిన బిల్డర్ గోవర్ధన్. కూల్చివేతలు ఆపకుంటే అంతు చూస్తానంటూ తహసీల్దార్ను బెదిరించిన గోవర్ధన్. ప్రైవేటు సైన్యంతో కూల్చివేతలను అడ్డుకుంటున్న బిల్డర్.